లాకప్ లో ఉండి Reels చేయడం ఏంటి? వాటిని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం ఏంటి? పోలీసులంటే లెక్కలేదా? ఓ నిందితుడి ఓవర్ యాక్షన్ కి సంబంధించిన Breaking News ఇది. హైదరాబాద్ Bandlaguda Police Station లో నిందితుడు ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు. లాకప్ లో ఉండి ఫ్రెండ్స్ తో Reels చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నాడు. బాలిక కిడ్నాప్ కేసులో అరెస్ట్ అయిన దస్తగిరిని లాకప్ లో పెట్టారు పోలీసులు. నిందితుడు దస్తగిరికి రాచమర్యాదలు చేస్తున్నారని బాధిత కుటుంబం ఆరోపిస్తోంది. పోలీస్ స్టేషన్ లోనే Reels చేస్తుంటే ఎందుకు చర్యలు తీసుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు వాళ్ళు. సోషల్ మీడియా ద్వారా ప్రభుత్వానికి ఫిర్యాదు చేశారు పాత బస్తీ వాసులు. నేరస్తులకు పోలీసులన్నా లెక్క లేకుండా పోతోందా? అరెస్ట్ చేసి లాకప్ లో పెట్టిన భయం అనేదే ఉండటం లేదా? హైదరాబాద్ Bandlaguda Police Station లో ఓ నిందితుడి ఓవర్ యాక్షన్ చూస్తే అలానే అనిపిస్తోంది. ప్రేమ పేరుతో తమ అమ్మాయిని ఎత్తుకెళ్లాడంటూ బండ్లగూడ పోలీసులను ఆశ్రయించింది ఓ తల్లి. స్థానిక యువకుడు దస్తగిరిపై అనుమానం వ్యక్తం చేస్తూ ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసిన పోలీసులు బాలికని మాత్రం కనిపెట్టలేదు. బాలిక తల్లి ఉన్నతాధికారులను ఆశ్రయించడంతో చేసేదేమీ లేక నిందితుడిని దస్తగిరిని తీసుకొచ్చి లాకప్ లో పెట్టారు బండ్లగూడ పోలీసులు. లాకప్ లో ఉన్న బాలిక కుటుంబంపై బెదిరింపులకు దిగాడు దస్తగిరి. పోలీస్ స్టేషన్లోనే ఫ్రెండ్స్ తో Reels చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నాడు దస్తగిరి. నిందితుడు దస్తగిరికి పోలీసులు రాచమర్యాదలు చేస్తున్నారని ఆరోపిస్తున్నారు బాధిత కుటుంబం. అందుకు పోలీస్ స్టేషన్లో చేసిన రీల్సే రుజువు అంటున్నారు. పోలీస్ స్టేషన్లో పోలీసుల ముందే Reels చేస్తుంటే ఎందుకు చర్యలు తీసుకోవటం లేదని ప్రశ్నిస్తోంది బాలిక ఫ్యామిలీ. Bandlaguda Police Station లో Reels పై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నూర్ అందిస్తారు.
హైదరాబాద్ పాత బస్సులో పోలీసు అధికారులు వ్యవహరిస్తున్న తీరు అత్యంత వివాదాస్పదంగా మారబోతుంది. గత కొంతకాలం నుంచి పాత బస్సులో క్రైమ్ని కంట్రోల్ చేయడానికి పోలీసు అధికారులు అనేక ప్రయత్నాలు చేశారు. కానీ నేరస్తుల్ని అణిచివేయాల్సిన పోలీసులు సామాన్య ప్రజల్ని అత్యంత దారుణంగా కొడుతున్నారనేసి కూడా ఏకంగా పాత బస్సు ప్రజలు నగర కమిషనర్కి ఫిర్యాదు చేస్తున్నారు. మరోవైపు బండ్లగూడ పోలీస్ స్టేషన్లో ఒక నేరస్తుడు లాకప్లో ఉండగానే వాళ్ళ ఫ్రెండ్ వచ్చి ఏకంగా వీడియోలు తయారు చేస్తుంటే పోలీస్ అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారనేసి కూడా విమర్శలు అయితే తెరపైకి వచ్చాయి. కానీ బండ్లగూడ విషయంలో మనం చూసుకుంటే నేరస్తుడు దస్తగిరితో పాటు ఎవరైతే వీడియోలు తయారు చేశారో వాళ్ళందరినీ పోలీస్ అధికారులు అదుపులో తీసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కెమెరామెన్ హరితో నూర్ మొహమ్మద్, TV9 Hyderabad.